బ్లాక్మెయిల్ చేసిరా లేదా? harsha saiని కావచ్చు, లేకపోతే ఇంకొంతమంది వ్యక్తులను
వైట్ మెయిల్ చేసిన.
డబ్బులు ఇవ్వమని 5 లక్షలు, 6 లక్షలు, లక్ష.
ఎంత? ఎవరిని? 5 లక్షలు, 6 లక్షలు, లక్ష. ఇప్పుడు 5 అయిపోయింది, 6 అయిపోయింది, లక్ష. ఒక ఫిగర్ చెప్పు ఎగ్జాక్ట్లీ.
సరే, ఈ నేను చెప్పిన ఫిగర్లో ఏదో కొంత అమౌంట్ మీరు అడిగిర్రా లేదా?
ఎవరిని? ఎవరిని?
అడిగే వాళ్ళను ఏ పేర్లు ఎందుకు కానీ
పేర్లు తీసుకొని డైరెక్ట్ కాల్ చేయి, అడిగినానో లేదో వాళ్ళే చెప్తారు నీకు.
ఎక్కడ అడగలే మీరు.
వాళ్ళే చెప్తారు.
కాంప్రమైజ్ అయిదాము అని చెప్పేసి మీరు పెట్టుకున్నారా? ఇది నేను అంటున్నా మిమ్మల్ని కాంప్రమైజో లేకపోతే నేను ఇప్పుడు పోక్ చేస్తూ ఉన్నారు మీరు అంటా ఉన్నారు.
కాంప్రమైజ్ అయ్యేటోన్నుంటే ఇన్నేళ్ళకెళ్ళి నేను చూడని పైసా కాదు, నేను చూడని పైసా కాదు, నేను చూడని ప్లెజర్ లేదు, ప్లెజర్ లేదు. యూకేలో 3 years ఉన్నా, యూఎస్లో ఆల్మోస్ట్ 10 years ఉన్నా, మొత్తం ప్రపంచంలో ఎంతో కొంత చూసినా, ఎంతో కొంత తిరిగినా, నేను పోయింది కూడా స్టూడెంట్ వీసా మీద కాదు, పోయింది కూడా H1B visa మీద. నువ్వు చెప్పిన ఫిగర్లు నా నెల జీతంలో సగం కాదు.
మరి ఎందుకు ఇప్పుడు ఇంతగానో కష్టపడుతున్నారు మీరు?
ఏది?
దేని గురించి కష్టపడుతున్నారు?
నువ్వెందుకు కష్టపడుతున్నావు? నువ్వెందుకు నాలాంటి తీసుకొచ్చి ముందు కూర్చోబెడుతున్నావు? ఎవరన్నా తప్పు మాట్లాడటం కూర్చోబెట్టి వాళ్ళతో ధమ్కి ఇచ్చినట్టు నువ్వెందుకు అడుగుతున్నావు? నువ్వు నమ్మిన సిద్ధాంతానికి నువ్వు పనిచేస్తున్నావు, నేను నమ్మిన సిద్ధాంతానికి నేను పనిచేస్తున్నా. నువ్వు అంటే ఇప్పుడు నువ్వు ఎవరైతే హిందూయిజం గురించి తప్పుగా మాట్లాడినావో వాళ్ళని అందరినీ నువ్వు టార్చర్ చేసినట్టు అడుగుతావు క్వశ్చన్స్.
అన్నా నేను
అంటే హిందూ నువ్వు ఒక్కనివే హిందూనా? మేమంతా హిందూ కాదా? వాళ్ళందరి మీద ఎందుకు పడ్డావు? వాళ్ళందరూ ఫేమస్ కాబట్టి వాళ్ళ మీద పడ్డావా అని ఇట్లాంటి యూస్లెస్ క్వశ్చన్స్ అడిగితే నీకెంత కోపం వస్తుందో నాకు కూడా అంతే కోపం.
నాకేం వస్తలేదు, నాకేం వస్తలేదు, కోపం వస్తలేదు.
నేను చెప్పేది ఏంటి అంటే, నేను this is on the question. ఏ దొంగ వెనకాల నువ్వు పడ్డా, ఫస్ట్ క్వశ్చన్ నా మీద ఎందుకు పడుతున్నావు? ఆళ్ళేడా, వీళ్ళేడా, ఆళ్ళేడా, క్యారెక్టర్ అసాసిన్ చెయ్యాలా? 1,00,000 రూపాయలు ఇచ్చినట్టుంటే నేను ఒకవేళ 1,00,000 రూపాయలు బ్లాక్మెయిల్ చేస్తే పోయి కేసు పెట్టాలా? ఫోన్లు రికార్డులు కాదు, పోయి కేసు పెట్టాలా? నన్ను 1,00,000 రూపాయలు అడుగుతున్నాడు అని కేసు పెట్టాలా? కేసు ఎందుకు పెట్టలే?
మీరు ఇన్ఫర్మేషన్ ఎంత పెట్టుకున్నారు మీ దగ్గర? ఇప్పుడు నా గురించి మీకు మొత్తం తెలుసు పూర్తిగా, నేను చేసిన తప్పులు మీకు పూర్తిగా తెలుసు.
ఏది?
మీరు 4 లక్షల రూపాయలు అడిగారు నన్ను, నేను ఇవ్వలేని పరిస్థితులు ఉన్నా, నేను ఇప్పుడు ఎట్లా పెడతా కేసు, ఎట్లా పెడతా?
ఇప్పుడు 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 ఎవరు ఇయ్యలేని, నువ్వే అంటున్నావు బ్లాక్మెయిల్ అని, నువ్వే అంటున్నావు బ్లాక్మెయిల్ అని, నువ్వే అంటున్నావు
మీరు అడిగిరా అడగలేదు అన్న ఒక మాట చెప్పండి.
నేను అడగలేదు.
డబ్బులు అడగలే, డబ్బులు అడగలే.
ఆ మనిషికి కాల్ చేసి ఇప్పటికన్నా ఆ మనిషికి డైరెక్ట్గా ఖురాన్ మీద ఒట్టేసి అడగమను, అడిగిండు అని అడగమను. చెప్పు.
మీరు అడగలే.
నేను అడగలే.
Right, okay. ఇప్పుడు harsha saiని ఇట్లా ఈయన బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాడు, ఈయన జనాలు చచ్చిపోవడానికి కారణం కూడా అవుతా ఉన్నాడు అని ఎక్స్పోజ్ చేయడం వల్ల రవికిరణ్కి ఏం లాభం?
ఏం లాభం అంటే ఇప్పుడు నాకు again I'm going back to the question. ఒకళ్ళు ధర్మాన్ని నీచంగా మాట్లాడుతున్నారు అని క్రాంతి అనేటోడు అడగడం వల్ల క్రాంతికి ఏం లాభం? ప్రతి ఒక్కటి లాభం కాదు. నాకు 43 ఏళ్ళు బ్రదర్, 43 ఏళ్ళు. వీళ్ళకన్నా ఫేమస్ అయ్యి లేకపోతే ఫేమస్ ఉన్నోడిని టార్గెట్ చేసి నేను ఇప్పుడు ఏం సినిమాలలో హీరోలాగా గాను, లేకపోతే ఇప్పుడు నేనేం మళ్ళీ పెళ్లి చూపులకి వెళ్ళట్లేదు, లేకపోతే నేను ఈ యూట్యూబ్ చిల్లర పైసల మీద బతికేటోని కాదు. Am I clear?
Okay, right.
Am I clear? నా ఏ యూట్యూబ్ ఏది మానిటైజేషన్ కూడా చేయలే, మానిటైజేషన్ కూడా చేయలే. ఇక్కడ వరకు వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది నా కష్టార్జితంతోనే. నేను నాకు చేతనైనంత సొసైటీకి ఏది మంచి చేయాలనిపిస్తుందో అది చేస్తా. అది చేయటంలో నీకేం లాభము అంటే తృప్తి, తృప్తి, satisfaction.
Right
Being a whistle blower, why are you whistle blower అంటే what would you answer? You love it.
right, okay. ఇప్పుడు మీరు లాయర్ గారిని పెట్టుకున్నారు, అడ్వకేట్ కూడా పెట్టుకున్నారు, మీరు తనకు కొంత అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు రాకపోకలకు మీరు రావడానికి ఇప్పుడు ఎక్కడి నుంచో మీరు ఈడ దాకా ఈ మీకు ఖర్చులు అవుతూ ఉంటాయి, ఇవన్నీ ఎవరు బేర్ చేస్తారు?
ఇవన్నీ అవును. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు పాకెట్ కావాలనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు? పెట్రోల్ ఖర్చులు కూడా లేకుండా. Yes expensive, yes expensive. First of all first రోజు నేను ఆయనకు చెప్పిన మాట ఏంటో అడగండి. ఫస్ట్ రోజు మేము ఇదే కాదు పిఐఎల్ కూడా వేస్తున్నాము.
ఏం చెప్పిరన్నా?
ఒక పిఐఎల్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు ఐడియా ఉందా? పిఐఎల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయడానికి సుప్రీంకోర్టు మన ఏపీ హైకోర్టులో వేస్తున్నాము, తెలంగాణ హైకోర్టులో వేస్తున్నాము, రెండు చోట్ల వేస్తున్నాము. ఒక పిఐఎల్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? ఇన్ని స్టేట్మెంట్లు ప్రింట్అవుట్ చేయడానికి ఎంత అవుతుంది తెలుసా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ రోజు సార్తో ఏం అడిగినాను అన్నది మీరే అడగండి ఒకసారి.
ఏం అడిగిరన్నా?
మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు, 5 లక్షలు డిమాండ్ చేశారని. సేమ్ క్వశ్చన్ నేను అడిగా. ఈ వీడియోలు ఇవి చూశాను కదా, ఈ వీడియోలు చూసి నేను అడిగాను, నువ్వు ఇమ్రాన్ని కానీ లేదా వీళ్ళని 5 లక్షలు నిజంగా అడిగావా అని అంటే ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు. సార్, నా బ్యాంక్ స్టేట్మెంటు మీడియా సమక్షంలో లేదా మీ సమక్షంలో ఇంక్లూడింగ్ నా ఫ్యామిలీ మెంబర్ స్టేట్మెంటు బయట పెడతా. ఎవరన్నా సరే నా అకౌంట్లో లక్షల లక్షలు డబ్బులు వేసినట్టు ఉంటే నేను పోతా ఫస్ట్ జైలుకి అని చెప్పాడు.
ఓకే,
సెకండ్, నేను డబ్బులు ఇచ్చి లీగల్గా మెయింటైన్ చేసే అంత ఫెసిలిటీ నాకు లేదు, బట్ ఇన్ ఫ్యూచర్ డెఫినెట్గా ఈ లీగల్ ఏ ఎక్స్పెన్సెస్ ఉన్నాయో నేను డెఫినెట్గా మీకు నా శాలరీలోంచి పే చేస్తా అని చెప్పాడు.
రైట్. అంటే లిక్విడ్ తీసుకోనికి వీలు ఉండదా అన్న?
ఏది ఎంత లక్షలు అసలు జోబులు చూసుకో, కావాలంటే ఇందులో చూసుకో.
లిక్విడ్
లిక్విడ్ అన్న నా బ్యాంక్ స్టేట్మెంట్లు ఎక్కడొక్కడ విత్డ్రావల్ అన్న కనిపిస్తుంది కదా, ఎక్కడ ఉంటుంది?
ఇంట్లో దాపెట్టారా అన్న పైసలు?
అవును, పెద్ద అపార్ట్మెంట్లు ఉంటా, సో కింద అండర్ గ్రౌండ్ కూడా లేదు.
దాపెట్టనీకి లేదు.
దాపెట్టనికి లేదు. ఆయన
నేను ఎందుకు అడుగుతున్నా రవి భాయ్, మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు నాకు తెలుసు యాజ్ అ ఫ్రెండ్గానా లేకపోతే యాజ్ అ బ్రదర్గానా లేకపోతే మీరు కొట్లాడుతున్న కాజ్ నాకు తెలుసు. బట్ ఏంది అని అంటే పబ్లిక్ ఏమున్నది, రవికి ఏం తీట, రవికి ఏంది ఇంతగానం ఎందుకు గర్జు, రవి ఎందుకు ఇంత కష్టపడతా ఉన్నాడు, రవి కేసుల పాలు ఎందుకు అవుతా ఉన్నాడు, రవికి ఏదో ఉంది. ఇది పబ్లిక్ మైండ్లో కొంతవరకు ఉన్నటువంటి.
కేసుల పాలు కాదన్న, కేసుల పాలు కాదు. వాళ్ళు బెదిరించిన కాకుండా సంపి సంపి పడేయండి, పాడన్ my language, సంపి దెంగుండ్రి, ఏమన్నా చేసుకోండ్రి. నేనైతే ఒక్కసారి తెగించినను అంటే 43 ఏళ్ళు బతికిన, 43 ఏళ్ళు బతికిన, ఎంతో కొంత లైఫ్ చూసిన, ఎంతో కొంత లైఫ్ చూసిన, ఎంతో కొంత దోస్తులు ఉన్నారు, ఎంతో కొంత ఫ్యామిలీ మంచిగా ఉంది. సో ఇక్కడ నుంచి నేను స్పెషల్గా అచీవ్ చేయాల్సిన గోల్స్ ఏవి లేవు. కానీ సావంగానే అమ్మ ఓడు ఓడెవడో అమెరికా వాడు చచ్చిపోయిండు అంట అని ఒక 3 గంటే ఏడుస్తారు, 4 గంటే ఏడుస్తారు. నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో ఆ వారం తర్వాతనో సీరియల్ చూస్తారు. నా కొడుకు స్కూల్కి పోతాడు, మా మదర్ ఏడుస్తుంది, ఇక దినాలకు మాత్రమే గుర్తుంటుంది, దినాలకు గుర్తుంటుంది. తర్వాత వారం రోజులు ఫస్ట్ ఇనీషియల్గా ఫస్ట్ 1 ఇయర్లో వారం రోజులకో నెల రోజులకో గుర్తుపెట్టుకుంటారు, తర్వాత ఏళ్ళకేళ్ళు మర్చిపోతారు. ఒక మనిషి బతకడం వల్ల చనిపోవడం వల్ల ప్రపంచం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదన్నా ఒక మంచి పని చేస్తే, ఈ చచ్చిపోయేటోళ్ళని ఒక్కళ్ళనన్నా ఆపితే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాడు. అది మంచుకున్న పవర్. ఇది తీట అంటావా, లేకపోతే కుజులి అంటావా, లేకపోతే నేను ఎందుకు చేస్తున్నాను అంటావా, అట్లాంటి తీట చాలామందికి ఉంటుంది.
రైట్. మీరు మీ పరంగా వెళ్ళున్నారన్న, ఆర్థికంగా వెళ్ళున్నారా మీరు?
అంటే ఆర్థికంగా అంటే నెల జీతం మీద బతుకుతా.
అంతే. మీరు ఇప్పుడు ఎంప్లాయీ, మీరు ఇప్పుడు కూడా వర్క్ చేస్తూ ఉన్నారు.
అంటే బ్రేక్ తీసుకున్నా, ఇది నడుస్తుంది కదా కేసులు ఉన్నప్పుడు, ఇప్పుడు అంతా బ్రేక్ తీసుకున్నావు 2 months.
Okay. ఇప్పుడు బ్రేక్లో మీకు ఎట్లా సర్వైవల్, ఎట్లా?
ఉంటాయి కదన్నా కొంచెం సేవింగ్స్.
సేవింగ్స్ ఉన్నాయి, వాటితోటే మీరు నెట్టుకొస్తూ ఉన్నారు. ఓకే, అంతే కదన్న క్లియర్గా.
అంతే.
మీకు harsha sai లెక్కనో మీరు అంటున్నట్టు ఇంకా ఇతర వ్యక్తుల లెక్క ఇల్లీగల్గా మీకైతే రావు అమౌంట్.
అదే అన్న, ఆ 1,00,000 రూపాయలు ఆడిని అడిగే బదులు, ఆ 1,00,000 రూపాయలు ఆడి అడిగే బదులు నీకొచ్చిన మెయిల్లో ఎంత ఇస్తా అంటుండు చూసినావు కదా. నాకు 3 లక్షల ఫాలోవర్లు అన్నారు. నేను చేసింటే నాకు ఎంత ఇచ్చేటోళ్ళు? అంత డబ్బులు అవసరం ఉంటే ఆన్ని చేయి అడిగే బదులు ఆ బెట్టింగ్ యాప్ ఏదో నేనే ప్రమోట్ చేస్తా కదా.
రైట్. ఇప్పుడు ఓవరాల్గా అంటే ఎంటైర్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పర్ మంత్కు ఎంతమంది బాధితులు పోగైతా ఉన్నారు మీ స్టడీ ప్రకారం?
ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చిన బాధితులు కేవలం harsha sai పెట్టిన లింకు వల్ల నష్టపోయామని వచ్చిన బాధితులు ఫిగర్ చెప్తా, మీరు గెస్ట్ చేయండి ఒక ఫిగర్ ఎంతమంది ఉన్నారు.
నేను లింక్ వల్ల
ఇప్పుడు
ఇప్పటి వరకు
జనరల్గా ఇప్పుడు ఇతను రవి మీద కేసు పెట్టి జస్ట్ ఒక 15 డేస్ అయిందేమో మేబీ.
అంటే కేసులు పెట్టిన వాళ్ళు
ఈ 15 డేస్ గ్యాప్లో మా దగ్గర వచ్చిన విక్టిమ్స్ ఎంతమంది వచ్చి ఉంటారు?
ఎంతమంది వచ్చి ఉంటారు?
ఓ 10 మంది వచ్చిరా?
647 మంది బాధితులు హర్షసాయికి అగెనెస్ట్గా కంప్లైంట్స్ ఇవ్వడానికి సిద్ధపడి విత్ స్టేట్మెంట్స్ వచ్చిన బాధితులు 647.
647.
647 మంది.
ఫిగర్ ఎంత ఉందో తెలుసా? ఒక్కొక్క బాధితుడు 18 లక్షలు.